సో హాయ్ ఫ్రెండ్స్, మనము ఈ వీడియోలో ఏంటంటే ఒక వీడియో పెట్టడం వల్ల మనకు యూట్యూబ్ నుంచి అయితే ఒక వార్నింగ్ అయితే వచ్చింది. సో అది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, మనం ఏం చేయడం వల్ల వచ్చింది, నేను చేసిన mistakes మీరు కూడా చేయకుండా ఉండాలని నేనైతే ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. సో అంతకంటే ముందు మన ఛానల్ని లైక్ అయితే చేయండి. ఈ వీడియోకు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకా కొంతమందికి అయితే షేర్ అయితే అవుతుంది. సో వాళ్ళు కూడా తెలుసుకొని ఇలాంటి mistakes అయితే చేయకుండా అయితే ఉంటారు. సో ఫ్రెండ్స్, మనకు ఈ వీడియోలో మనకు ఒక వార్నింగ్ అయితే వచ్చింది యూట్యూబ్ నుంచి. అది ఎందుకు వచ్చిందంటే మనము కొన్ని యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో మనం ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయినా కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే ఉంటాయి. వాటిని మనం అధిగమించి ఏం చేసినా మనకు వార్నింగ్ కానీ లేదా స్ట్రైక్ కానీ లేదా కాపీరైట్ క్లెయిమ్ కానీ అలా అయితే వస్తుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మనకు పేటిఎం ఆర్బీఐ రూల్స్ను అధిగమించినందుకు పేటిఎంను బ్యాన్ చేసింది కదా, సేమ్ అలాగే మనము యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఏదైనా మన కమ్యూనిటీ గైడ్లైన్స్ మించి అంతకుమించి ఎక్కువ ఏదైనా చేస్తే మనకు స్ట్రైక్ కానీ లేకపోతే వార్నింగ్ కానీ ఏదైనా వస్తుంది. సో నాకు ఒక వార్నింగ్ అయితే వచ్చింది. నేను అంత పెద్దగా ఏం చేయలేదు. ఒక వీడియో జనరల్గా నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. జనరల్గా ఏం వీడియో చేసిన అంటే ఆర్టీసీ అప్లికేషన్, బస్ అప్లికేషన్ రీసెంట్గా ఒక అప్లికేషన్ వచ్చింది కదా. సో అప్లికేషన్ ఎలా అప్లై చేయాలి అని దాన్ని సేమ్ సింపుల్గా అంతే పెట్టిన. అప్లికేషన్ అయితే జనరల్గా అందరికీ ఉపయోగపడేదే కదా, ఎవరికైనా సరే స్టూడెంట్స్ కోసమే కదా మనకు. సో నేను దానిపైన వీడియో చేసిన. వీడియో చేస్తే మన యూట్యూబ్ వాళ్ళు ఏం చేసిరంటే ఏదో ఒక చిన్న సెంటెన్స్ పట్టుకొని దానిపైన ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు. నువ్వు ఇటువంటి వీడియో ఇలాంటిది మళ్ళీ రిపీట్ చేస్తే నేను నీకు మళ్ళీ స్ట్రైక్ అయితే ఇస్తాను, నీ ఛానల్కి ప్రాబ్లం అయితే తీసుకొస్తా అని చెప్పారు అనమాట. సో నేను దానికి ఒక రిప్లై అయితే ఇచ్చిన. సో ఇలాంటివి అయితే మళ్ళీ రిపీట్ చేయను నేను, ఇది ఒకసారి మళ్ళీ రిపీట్ అయితే కాదు, సో కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి అని ఒక మెసేజ్ పెట్టి నేను వాళ్ళకైతే ఒక ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చిన. సరే వాడిని అయితే యూట్యూబ్ ఏం చేసింది తెలుసా, ఆర్టీసీ అప్లికేషన్ 10 మందికి ఉపయోగపడేదని. సో వాళ్ళే ఇలా వార్నింగ్ ఇచ్చి నేను ఈ కంటెంట్ అయితే రిమూవ్ చేస్తున్నాను అని చెప్పేసి ఆ వీడియో కూడా రిమూవ్ చేసింది. ఇప్పుడు వీడియో కూడా లేదు. సో మీరు కూడా ఇలాంటి mistakes అయితే చేయకండి, ఎందుకంటే చాలాసేపు అయితే వీడియో రికార్డ్ చేసి ఎడిట్ చేసి కష్టపడుతూ ఉంటాము. సో అందుకే ఒక్కసారి కాకుండా మళ్ళీ మళ్ళీ అయితే చెక్ చేసుకోండి. ఏదన్నా అన్యూజువల్ కంటెంట్ కానీ ఏదైనా అన్యూజువల్ లాంగ్వేజ్ కానీ ఇంకేదైనా సరే ఉంటే దాన్ని అయితే రిమూవ్ అయితే చేయండి. రిమూవ్ చేయడం ద్వారా మనకు కూడా సేఫ్గానే ఉంటుంది. సో ఫ్రెండ్స్, గుర్తయితే పెట్టుకోండి.
సో ఫ్రెండ్స్, ఇలా గుర్తయితే పెట్టుకోండి. మీరు కూడా ఏ మిస్టేక్ అయితే చేయకుండా వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేయండి, మంచి మంచి కంటెంట్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి కంటెంట్ అయితే మేము ముందరకు తీసుకొస్తుంటాను. మంచి మంచి వీడియోస్ అయితే కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఓకేనా friends, thank you for watching.